వరకు ఉంది.
ఆయన చెప్పిన దాంట్లో అర్థం నీతి ఉంది, అర్థం తప్పు ఉంది. ఇప్పుడు ఏడాది దుమ్ము లేసిందంటే అన్నం మీద పడుతుంది ఆడ, అది ఖచ్చితంగా ఆయన చెప్పినా కాదు, అది నేను చెప్పి నేను పోయినా కూడా పడుతుంది.
ఖచ్చితంగా.
చెప్తానంటే కోయటానికి నాలాంటి మంది ఎంతో మంది కొన్ని వేలు కోట్లు లక్షల మంది ప్రతి దేశాన్ని నుంచి వస్తున్నారు బతికేదానికి.
ఆ, వస్తున్నారు, మనమే కాదు.
గొర్రెలు కాడికి వచ్చినారు, జువాల కాడికి వచ్చినారు.
ఆ, వచ్చిన
ఆయన చేసి చెప్పినాడు గొర్రెలు కాడికి అన్నాడు. ఏజెంట్కి ఇక్కడ గొర్రెలు తెలియవు, ఎన్ని ఉండే 10 15 ఉండే, అది మేపేవానికి తెలుస్తుంది.
తెలియవు.
మేము ఇప్పుడు కూలిపోతాం ఇండియాలో మడి కోసని పోతాం, ఒకసారి మడి కింద పడిపోతుంది.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు అంటే మిషన్లు వచ్చినాయి, ఒక్కసారి నిలబడుతుంది, ఒకసారి బురద ఉంటుంది.
ఒకసారి నిలబడుకో ఉంటుంది. ఆ,
బురద ఉన్న ఏం చేస్తాం, ఆ బురద చేతులు తెగుతాయి, ఏళ్ళు తెగుతాయి.
చేతికి తీసుకుని అయినా ఎత్తిపోతాం,
నాకు ఏళ్ళు తెగిపోయింది, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటే కూలి ఇచ్చిన ఒప్పుకుని గమ్మునుంటాడా?
ఒప్పుకోం కదా.
నువ్వు టైం పర పని చేసి వస్తావు కదా.
చేసానా ఇప్పుడు ఉండు వచ్చిన
ఆపదలు ఏంది చెప్పేది? నువ్వు వచ్చా గొర్రెలు కాడి 300 చెట్లు అంటారా, ఇప్పుడు ఈ సముద్రం అంతా నాదే అంటాను నేను, మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటామా?
నేను కూడా 1999లో వచ్చిన కువైట్కి, గొర్రెల కాడ ఉన్నాయి.
తప్పు కదా అతను పెట్టాను. నాన్న నాకు ఇబ్బంది
3 ఏళ్ళు
నేను ఇప్పుడు 17 సంవత్సరాలు
ఉండదు, నేను చేస్తాను ఇబ్బంది ఉండదు, నా గొర్రెలు కాడ నేను మేపలేకున్నాను, నాకు ఉన్నాం చేస్తున్నాం అంటే దాని కథ వేరు.
రై గొర్రెలు కూడా గొర్రెలు కాసినాను, రై కూడా గొర్రెలు కాసినాను. తిండిలా అన్నంలా నో పోనా.
నేను ఇప్పుడు 17 సంవత్సరాలు కోట్లన్నా ఇంతవరకు 3 కిలోమీటర్లు నీళ్లు మోసేది లేదు బట్టలో, ఎడారిలో ఆ మాదిరి లేదు.
కోయేటోళ్ళు గొర్రెలకు పెసానికి రొట్టెలు ఇంట్లో మిగిలిపోయిన రొట్టెలు, ఆ రొట్టెలు ఖజూరకాయలు తీసుకుని అది కూడా తిని బతికినాను అన్నం లేక.
3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు పోయేది లేదు అసలు. నువ్వేందనుకున్నా, నువ్వు ఉండు.
మూడేళ్ళు రై బొగులు కష్టపడినాను. గొర్రెలు రై కూడా మేపాల, బొగ్గులు అని కష్టపడినాను.
నేను
ప్రతి ఒక్కరు కష్టపడింది ఏది రాదు.
నీళ్ళు
నాకు కష్టం ఉండదు, నాకు అట్లా వాళ్ళు ఎందుకు రావాలా?
నీటి
ఇంటికంటే ఏదో ఒక పని చేసుకుని బతకాలా కదా. ఇప్పుడు నీకు ఒక గురించి ఇప్పుడు ఎంతమందికి ఇబ్బంది పడిపోతున్నారు ఇక్కడ ఎండలు చూసినా.
అంటే బేసిక్గా ఏంటంటే ఏజెంట్లు మోసం చేస్తున్నారు ఇండియాలో. చెప్పేది అక్కడ ఒక పనిని, ఇక్కడ చేసేది ఒకటి. సో దానికోసం
అంతేనా?
బ్రదర్, ఇప్పుడు ఏజెంట్ కువైట్ రాలేదు కదా, ఏజెంట్ కువైట్ రాలేదు కదా.
అవును, ఏజెంట్
ఇప్పుడు ఇంటికాడ మీకు వ్యవసాయం ఉందా?
ఉందన్న, ఉంది. 3 ఎకరాలు, 3 ఎకరాలు
వ్యవసాయం ఉందా? 3 ఎకరాల వ్యవసాయం ఉంది కదా. 3 ఎకరాల వ్యవసాయంలో ఏమేమి పండిస్తావు?
వరే ఉంది, వరే పండిస్తాం.
ఉత్త వరే పండిస్తావా? వరే పండిస్తావు, మిగతా ఏం పండించవా? వరి నాటేటప్పుడు ఎంత నీకు కష్టం వస్తుందా నీకు తెలుసా?
అదే తెలుసు, అదే మా ఫాదర్ చేసేవారు, నేను పర్లేదు.
నువ్వు నాటినావా ఎప్పుడైనా? నీ ఫాదర్ నువ్వు పడలేదు కదా కష్టం, నువ్వు పడలేదు కదా, నీకెట్ట తెలుస్తుంది?
అప్పుడు అదేలే అదేలే. ఓకే.
నీకెట్ట తెలుస్తుంది? ఇప్పుడు ఏజెంట్ ఆడి నుంచి బండి ఎక్కించి బాధ్యత అవుతుంది. అయ్యా ఆడు గొర్రెల కాడ అంటానే, గొర్రెల కాడని ఏజెంట్ బండి ఎక్కిస్తాడు. ఇంకో ఏజెంట్ చూడలేదు కదా. మీ ఫాదర్ పండిస్తాడు భీము, ఆ బాధ నీకు తెలుసు, మీ ఫాదర్ తెలుస్తుంది, నీకు తెలియదు కదా.
అవునవును అవును, కరెక్ట్, అవునవును.
ఇప్పుడు నాకు కూడా డ్రైవర్ వీసా అని చెప్పినారు. నాకు 1999లో డ్రైవర్ అని చెప్పినారు. ఎత్తుకొని పోయి ఎడర్లు వేసినా నన్ను
నేను
అప్పుడు నేను అనేది ఏంటంటే
చూసిన మంచిలా ఊరే అస్సలు
2000 కోటికి వచ్చాను సార్, నేను 2000 కోటికి వచ్చాను, నేను 2000 కోటికి వచ్చాను.
చేసినాము, కష్టపడినాము.
ఉండు బ్రదర్ ఒకసారి ఉండు.
ఇప్పుడున్న ఫోన్లు ఉన్నాయి, అప్పుడు ఫోన్లు కూడా
2000 కోటికి వచ్చాను. వచ్చిన మూడో రోజుకి మా అమ్మ ఇజాజ్ చేసింది. మా అమ్మ అప్పుడు 35 years కువైట్లో. ఇజాజ్ చేసిన మూడో రోజుకి మా అమ్మ దగ్గర 3 రోజులు ఉన్నాను అదే రూమ్లో.
నమ్మని చెప్పాడు కోయటోడు వాళ్ళ భార్య, మీ కొడుకు హారేజ్గా షిఫ్ట్ చేస్తున్నాము, ఒక సంవత్సరం కానీ 1.5 సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ మేము ఆడ వచ్చిన వాడు హారేజ్గా పని చేయాలన్నారు. నాకు కువైట్ వచ్చాను మా అమ్మ చెప్పిన తర్వాత నేను పోయి ఇంటికి హారేజ్గా పని చేశాను. తిండి లేదు 3 రోజులు. ఒకటి రొట్టె తెచ్చి పంపించింది, ఆ రొట్టె ఎట్ట వేడి చేసామో నాకు తెలియదు. ఏంద్రా ఈ బతుకు, మేము బతికిన బతుకు ఏంటి, ఇక్కడ వచ్చింది ఏంటి అని చెప్పి 3 రోజులు ఏడ్చుకున్నాను. 4వ రోజు ధైర్యం తెచ్చుకున్నాను. 30 బండ్లు కడిగినాను, జీతం 30 దినాలు. ఒక్కడిని 30 బండ్లు, 30 బండ్లు నుంచి 70 బండ్లు కడిగినాను. ఎవరైనా పని చెప్తే ప్రతి పని చేశాను. ప్రతి ఒక్కడు నాకు డబ్బు ఇచ్చాడు. నేను అడగలా, వాళ్ళు బుద్ధి పెట్టి నాకు ఇచ్చినారు.
కష్టాన్ని చూసి
నెలకు 250 దినాలు సంపాదించాను నా జీతం కాక. ఒకసారి మా అమ్మ ఇదే మళ్ళీ తెచ్చి ఇస్తే డబ్బు, మా అమ్మ కొట్టింది గేటు, ఈ డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చింది? మా అమ్మ భయం, మా అమ్మకు ఏమైనా ఆవుల దగ్గర డబ్బులు తీసుకున్నాడేమో నా కొడుకు.
ఏదన్నా
ఈరోజు నా తల్లి లేదు, 6 నెలలు అవుతా నా తల్లి చనిపోయి, 31st నా తల్లి డెడ్. అమ్మ లేదమ్మా నేను కష్టపడినా నా చేతులు చూడమా, ఈ రోజు కూడా చూడ నా చేతులు, ఈ రోజు కూడా 5 బళ్ళు కడుగుతాను నేను.
అవును. ఓకే.
ఎవడు కష్టపడేమో వాడికి తెలుస్తుంది. ఆయన కష్టపడలేదు ఏడాలి నేను చెప్పడం లేదు. వేడి నీళ్ళు వేడి నీళ్ళే, చలి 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 నీళ్ళే.
చలి చలి. ఓకే అన్న.
నీకు ఆయన గొల్లగాడ ఆయనే చెప్పినాడు, గొల్లగాడ చెప్పే తీశారని చెప్పి.
చెప్పు.
ఓ గొర్రెనా గొర్రె, 10 గొర్రెనా గొర్రెలే, 1000 గొర్రెనా గొర్రెలే.
అవునా? అవునా? 20 ఏళ్ళు అంటున్నావు కదా నువ్వు?
24
24 ఏళ్ళు
24 ఏళ్ళు అంటున్నావు కదా? ఉండు ఉండు చెప్పుండు చెప్పేది.
చెప్పు.
24 కదా నువ్వా? నేను 2007 నుండి ఉండా నేను. అప్పుడు నేను లాక్కున్నా కువైట్లో నేను బట్టల్లో ఎడార్లు మా వాడికి ఉన్నది పోతానే ఉండా. 3-4 కిలోమీటర్లు నీళ్ళు పోసి నీళ్ళు మోసి చెట్లకు దాటే వాళ్ళు ఏడన్నా ఉన్నదా చూసినావా నువ్వు?
లేదన్నా, అది లేదు, లేరు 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 నా లేరు
వాడు తప్పుడోడు అంటే ఆ మాత్రం చెప్పడం తప్పుడోడు కదా వాడు.
ఎక్కడ
లేరు లేరు లేరు. అది తప్పు, అదే నేను చెప్తాను, చదివి తప్పు.
తప్పుడోడా కాదా వాడు చేయటమా?
వేసింటే 4 చెట్లకు 5 చెట్లకు పోసింటారు,
నెక్స్ట్ ఒకటి అవతల పర్సన్ డిస్కషన్ చేస్తారు, తప్పని చెప్పండి
ఉండు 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 ఉండు.
చెట్లకు వేసింటారు, 4 చెట్లకు 5 చెట్లకు వేసి ఉండొచ్చు నీళ్లు.
ఆలోచన చేస్తారు.
చెట్లు ఉంటాయి. 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు నడుచుకొని పోయేంత లేదు.
ఇప్పుడు మా మామ కొడుకులు ఇద్దరు బతికే ఉన్నారు, వాళ్ళ అన్నతమ్ములు ఇద్దరు గొర్రెలు మేపినారు. ఆ గొర్రెల కాడికి నేను ఒక రోజు పోతాను, కేతాను పోయేసి టిఫిన్ తీసుకుని పోతే మట్టంతా మా మన్ను మీద పడి ఉన్నది వాళ్ళ మీద. ఏంద్రా అన్న అంటే, ఏం చేస్తారా వచ్చినాము ఇప్పుడు గొర్రెలు అన్నతమ్ములు ఇద్దరు గొర్రెలు మేపుకోవాలా, అన్నం చేసుకోవాలా, తినేయాలా, దుమ్ము పడతా ఉంటుంది.
పొద్దున
దుమ్ము లేదని మేము చెప్పము, దుమ్ము వచ్చి దుమ్ము పడుతుంది.
200 200 గొర్రెలు ఉన్నాయి.
ఆయన చెప్పిన దాంట్లో కొన్ని నీతి నిజాయితీ ఉంది, కొన్ని అబద్ధం ఉంది.
200 గొర్రెలలో కనీసం దాంట్లో వచ్చి కనీసం గొర్రెలు ఉంటే
అబద్ధాలు ఎందుకు చెప్పాలా? అబద్ధం ఎందుకు చెప్పాలా?
సో అతను చెప్పడం వల్ల కొంచెం బ్యాడ్ అయితే ఉంది.
చాలా వరకు ఉంది.
ఆయన చెప్పిన దాంట్లో అర్థం నీతి ఉంది, అర్థం తప్పు ఉంది. ఇప్పుడు ఏడాది దుమ్ము లేసిందంటే అన్నం మీద పడుతుంది ఆడ, అది ఖచ్చితంగా ఆయన చెప్పినా కాదు, అది నేను చెప్పి నేను పోయినా పడుతుంది.
అవును, ఖచ్చితంగా.
బయట దేశం వచ్చినప్పుడు కష్టపడాలా, సంపాదించుకోవాలా. ఇక్కడ వచ్చేది డబ్బు కోసం. డబ్బు కష్టపడకూడదు. మేము ఇక్కడ అత్తగారింట్లో ఫ్రీగా ఉండాలంటే ఇండియాలోనే అత్తగారింట్లో కూర్చోవాలా, అమ్మగారింట్లో కూర్చోవాలా. కువైట్కి వచ్చిన తర్వాత అన్ని కష్టాలే. ఎవరికి 100కి 99 మందికి 10 మందికి 15 మందికి బాగుంది లైఫ్.